Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే మీకు గోకరకాయ టమాటా చేసి చూపిస్తున్నాను. గోకరకాయ టమాటా అంటే మా పిల్లలు అస్సలు ఇష్టంగా తినట్లేదు, కానీ కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి మొన్న డైరెక్ట్ బాయిల్ చేయకుండా డైరెక్ట్ వండేసాను. కొంచెం చిరుచేదు అయితే ఉంది. ఈరోజైతే కొంచెం బాయిల్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కడాయి పెట్టాను. దాంట్లో సరిపడినంత ఆయిల్ పోసుకున్నాను. ఇది వరకు నేను చాలా ఆయిల్ వేసేసేదాన్ని, ఇప్పుడు తగ్గిస్తున్నాను. ఆయిల్ పోసాను. ఆయిల్ వేడెక్కాక ఒక ఆనియన్ కట్ చేసి, ఆనియన్ 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తాను, మగ్గుతుంది. ఇవి కొంచెం బాగా కొంచెం బ్రౌనిష్గా వేగాక ఆ తర్వాత బాగా వేగాలి. బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేగాక అప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఒక 2 టమాటాస్ వేసుకున్నాను, బిగ్ సైజు. ఆ 2 టమాటాస్ వేసాక కూడా ఇవి ఆనియన్స్ రెండు కలిపి బాగా మగ్గాలి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు, నేనైతే వేయట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేయట్లేదు. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా మగ్గిపోయినాయి. మగ్గిపోయాక ఇప్పుడైతే అవి బాయిల్ చేసినవి ఉన్నాయి కదా, అవి ఫిల్టర్ చేసి పెట్టుకున్నాను. అవి అయితే ఇందులో వేసేసాను. వాటర్ పోయేంత వరకు ఫిల్టర్ చేశాను. వాటర్ పోయాక అప్పుడు ఇందులో వేసాను. ఈ టమాటాస్, ఆనియన్స్, ఈ ఏంటిది గోకరకాయ బాగా ఆయిల్లో బాగా మగ్గాలి. ఆయిల్లో బాగా మగ్గాక బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఏంటంటే సరిపడినంత కారము, ఉప్పు, ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడైతే బాగా మగ్గిపోయినాయి. కారము, ఉప్పు, ధనియాల పొడి వేస్తాను చూడండి. మేమైతే కారం ఎక్కువ తింటామని చెప్పాను కదా, ఒక 2 స్పూన్స్ కారం వేసాను, ఒక స్పూన్ ఉప్పు వేస్తాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తాను. వేసాక దీంట్లోకి సరిపడినంత వాటర్ కూడా వేసేసుకుందాం. దీంట్లో సరిపడినంత వాటర్ కూడా వేసేసాక కొంచెం అటు ఇటు కలిపేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఆ తర్వాత ఇది మన దగ్గర ఎప్పుడు మనం యూజ్ చేస్తాం కదా, ఇది కొంచెం మగ్గాక ఇప్పుడు మిల్ మేకర్ మసాలా వేస్తాను. ఇప్పుడైతే ఇప్పుడు కొద్దిగా, ఎంతో కాదు, స్పూన్ స్పూన్ ధనియాల పొడి వేసాం కదా, కొద్దిగా మిల్ మేకర్ మసాలా వేద్దాము. మిల్ మేకర్ మసాలాలో ఇప్పుడు బాగా మగ్గాలి. బాగా మగ్గిపోయింది. ఆయిల్ తేలేంత వరకు మగ్గించాలి. ఆ తర్వాత మనం ఎప్పుడు చెప్పాను కదా నేను హెల్తీగా చేద్దాం అనుకుంటున్నానని, ఆ పౌడర్ వేసుకుందాం ఇప్పుడైతే. అదే నువ్వుల పౌడర్ చెప్పాను కదా, ఆల్మోస్ట్ కూర అయితే అయిపోయింది. ఇప్పుడు నువ్వుల పౌడర్ వేస్తాను. నువ్వుల పౌడర్ వేసాక ఇంకొక 3 మినిట్స్ ఉడికిపోయిందంటే మన ఏంటిది గోకరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టే. Bye bye, see next video. Curry నచ్చినట్టయితే లైక్ చేయండి.